నాలుగు నెలల ముందే పవన్ కళ్యాణ్ భారీ మెజారిటీతో గెలిపిస్తానని నేను చెప్పాను అప్పుడు కళ్యాణ్ గారు నాకు పరిశీలి మెజారిటీతో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాటకి కళ్యాణ్ గారికి ఇచ్చిన మాట పట్టుబడి నిజాయితీతో కసితో పవన్ కళ్యాణ్ గారిని గెలిపించాలని పనిచేస్తా ఉన్నాం మనం జగన్ భూమి కూడా మరి వారం రోజుల నుంచి వరమగారు బుధవారం నాడు వైసీపీలోకి వెళ్ళిపోతున్నారు లక్ష్మీవారు నాయుడు వెళ్ళిపోతున్నారు చెంగల్ నా కొడుకు వెళ్ళారా నేను చంద్రబాబు నాయుడు మీరు మళ్ళీ రెండు వేల పద్నాలుగు నుంచి ప్రయత్నిస్తున్నారు మీ వల్ల ఏది అమలు మచ్చలేని వాడిని తప్పు చేయని వాడిని మాటిస్తే మాటకు కట్టుబడి వాడి వాళ్ళు చెప్పి తెలియజేస్తా ఇవాళ జగన్మోహన్ రెడ్డి అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి నువ్వే ఎలక్షన్ అయ్యాక పవన్ కళ్యాణ్ చంద్రబాబు సమక్షంలో వచ్చి అలాగే నీ దగ్గర పందు కూడా ప్రేమ తలుపులు తడుతున్నారు అంటే గొప్పని క్రేసుకోవడం తప్పితే మా వాటి నిజాయితీగా ఉన్న వ్యక్తుల మీద మీ బ్లూ మీడియాతో పనికి మాల్ని నచ్చ చేస్తే ఈగా పిఠాపుల్లో ఓడిపోతానికి తెలిసి గేత గారికి పిఠాపుల్లో ఓడిపోతావని తెలిసి మన మీద ఈ విధంగా చేస్తుంది కబక్కర్ పోలీస్ బ్లూ మీడియా మీడియాని తెలియజేస్తూ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడొస్తామో నేను కట్టుగా పట్టుకుని ఉన్నారు మా పార్టీలోకి నమ్మని ఆలోచించిన